హాయ్ అండి, I'm Dr. Sudheer Reddy from Anvik Hospital. So today మీకు ఒక సింపుల్ బేసిక్ టాపిక్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే Cervical Spondylosis. అంటే మన దగ్గర మెడ అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. వీళ్ళందరిలో కామన్గా ఉండే కంప్లైంట్ ఏంటి అంటే, సార్ నాకు నైట్ ఎలా నిద్రపోయానో తెలియదు, పడుకున్న తర్వాత నుంచి నెక్ ఇట్లా పట్టేసింది, ఆల్మోస్ట్ ఇలా తిప్పడానికి రావట్లేదు, ఇలా తిప్పడానికి రావట్లేదు అనేది కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. మనకు మెడలో సర్వైకల్ స్పైన్లో కానీ లంబర్ స్పైన్లో కానీ there are 33 vertebras ఉంటాయి. సర్వైకల్ స్పైన్లో కూడా ఒక మనకు 7 వర్టిబ్రాస్ అనేవి ఉంటాయి. ఈ వర్టిబ్రాకు వర్టిబ్రాకు మధ్యలో కూడా డిస్క్ అనేది ఉంటుంది. ఆ డిస్క్ అనేది బయటకు వచ్చి నర్వ్ని కంప్రెస్ చేస్తూ ఉంటుంది. ఆ కంప్రెస్ అయ్యడం వల్ల మనకు ఇక్కడ నుంచి నొప్పి అనేది చేయంత లాగడము, కంప్లీట్ ఇంతవరకు చేతులకు తిమ్మిరిలాగా రావడము, ఈ మూడు వేళ్ళకు కొన్నిసార్లు స్పర్శ తగ్గడము, ఇక్కడ సైడ్ వేళ్ళకు నొప్పి రావడం అనేది ఉంటుంది. ఈ టూ వర్టిబ్రాకు వర్టిబ్రాకు మధ్యలో there is a compression. అది ఏం చేస్తుంటుంది అంటే నర్వ్ని కంప్రెస్ చేయడం వల్ల మనకు చేయికి వచ్చే నర్వ్స్ అనేటివి, అంటే ఈచ్ లెవెల్ ఆఫ్ నర్వ్, అంటే ఇప్పుడు C3-4 అని చెప్పేసి 5-6, 4-5 ఇట్లా చాలా ఉంటాయి కంప్రెషన్స్. ఈచ్ లెవెల్ బట్టి మనకు ఒక్కొక్క లెవెల్ దగ్గర మనకు మోటార్ పవర్, గ్రిప్ స్ట్రెంత్ ఇవన్నీ కూడా ఆధారపడుతూ ఉంటుంది. ఇవన్నీ తగ్గడానికి రీజన్ ఏంటి అంటే మెయిన్ గా ఈ మెయిన్ థింగ్ ఇక్కడ నుంచి ఇక్కడికి లాగడం వల్లనే. ఈ కంప్రెషన్ రావడం వల్ల మనకి ఏమవుతూ ఉంటుంది అంటే చేతుల్లో గ్రిప్ స్ట్రెంత్ తగ్గడం కానీ, మేము మోటార్ ఎగ్జామినేషన్ అనేది అంటే క్లినికల్గా పేషెంట్ని ఎగ్జామిన్ చేస్తాం. ఆ మోటార్ ఎగ్జామినేషన్ ఇవన్నీ చెక్ చేసినప్పుడు ఆ వేలలో బలం తగ్గడము ఇవన్నీ కూడా కంప్రెషన్ పార్ట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనకు కంప్రెషన్ అనేది ఎక్స్రేలో మనకు క్లారిటీగా తెలియదు. Will go for MRI. But before going for MRI, any patient clinical examine చేసిన తర్వాత సివియారిటీ ఆఫ్ కంప్లైంట్స్ అంత సివియర్ లేవు అన్నది మెడిసిన్స్తో, ఎక్సర్సైజ్తో చాలా వరకు తగ్గిపోతుంది. ఎక్సర్సైజ్ అంటే సర్వైకల్ స్పైన్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అనేవి ఉంటాయి బేసికలీ. అంటే మనకి ఇలా ముందుకు అనేసి, ఇట్లా బ్యాక్ అనేసి, ఈ పొజిషన్ ఈ పొజిషన్ రొటేషన్స్ కానీ, ఈ సైడ్ మూమెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్ చేయమంటాం. అండ్ మెడికేషన్స్ ఏం చేస్తామంటే మజిల్ రిలాక్సెంట్ ఒకటి, తర్వాత మనకు ఆ నర్వ్ స్ట్రెంత్కి సంబంధించిన టాబ్లెట్స్ కొన్ని కూడా కొన్ని పెడతాం. ఈవెన్ ఆఫ్టర్ టేకింగ్ మెడికేషన్ కొంతమంది టాబ్లెట్స్ వాడిన రోజులు బాగుంటుంది, తర్వాత నాకు మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అనేసి అడుగుతూ ఉంటారు. One of the main complaint ఏంటంటే పేషెంట్స్ కూడా ఏంటంటే చాలా వరకు ఎక్సర్సైజ్ చేయరు, కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత తర్వాత ఆపేస్తూ ఉంటారు. బట్ అలా చేయకండి, కంపల్సరీ ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయాలి. మెయిన్ థింగ్ ఆ సర్వైకల్ స్పైన్ మజిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మజిల్స్ స్ట్రెంథన్ అయ్యింది అంటే మధ్యలో ఉండే నర్వ్ మీద మనకు కంప్రెషన్ అనేది చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. ఈవెన్ ఆఫ్టర్ టేకింగ్ మెడికేషన్ మీకు ప్రాబ్లం అట్లే వస్తుంది అంటే then will go for MRI. ఎంఆర్ఐలో కూడా సివియారిటీ ఆఫ్ కంప్రెషన్ అనేది మనకు క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది. దాంట్లో depending upon the size of the tear, size of the disc అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఆధారపడుతూ ఉంటుంది. సివియారిటీ ఆఫ్ డిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంది అన్న వాళ్ళకు సర్జరీస్ వరకు వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా సరే ఈ ప్రాబ్లమ్స్లో ఒకటి ఏంటంటే ఎవరైనా డాక్టర్ ఎగ్జామిన్ చేసిన తర్వాత మోటార్ పవర్ అనేది బెల్ల చేతుల్లో బలం తగ్గుతుంది అని చెప్పారనుకోండి, don't neglect that. Actually బలం తగ్గింది అన్న కేసెస్ మాత్రం అసలు వెయిట్ చేయకండి, కంపల్సరీ ఇమీడియట్గా సర్జరీ చేసుకోండి. అలా కాకుండా పెయిన్ ఉంది, పెయిన్ భరించలేకున్నంత లేదు అంటే ఎన్ని సంవత్సరాలైనా మీరు ఆగొచ్చు. Sir, one of the main indication for surgery అంటే ఏంటి అంటే pain, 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 pain. Pain severity ఉంది అంటే మాత్రం ఇంకా రెగ్యులర్గా భరిస్తూ ఉండాలి, రెగ్యులర్గా మీరు టాబ్లెట్స్ వాడాలి, పెయిన్ కిల్లర్స్ వాడాలి అన్నప్పుడు మాత్రం then you can think of surgery. Okay, thank you.